Hi guys, welcome to my channel Maneesha Palla. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో ఏంది అంటే మేమైతే విత్ family Yadagirigutta వెళ్తున్నాము. మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాము. యాక్చువల్గా అయితే మేము 6కి స్టార్ట్ అయిదాం అనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయింది, 6:30కి. మార్నింగ్ వెళ్తే vratham చేసుకోవచ్చు అన్నట్టు మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయినాము. ఇది వచ్చేసి దారిలో అనమాట, కొండ మీదనే గుడి ఉంటుంది. ఇక మేమైతే వెళ్తున్నాము. కాకపోతే ఫస్ట్ vratham చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి కొండ కింద ఉంటుంది అనమాట vratham చేసుకోవడానికి మండపము. ఇక మేమైతే అక్కడికి వెళ్తా ఉన్నాం అనమాట. ఇదైతే చాలా డెవలప్ చేసారు గుడి అయితే ఇక్కడనే అనమాట. మేమైతే ఇక ఫైనల్గా 7:15 అయింది రీచ్ అయ్యేసరికి. ఇక ఇంకొక 15 మినిట్స్లో vratham స్టార్ట్ అవుతుందని మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. ఇది వచ్చేసి కొండ కింద ఈ vratham చేయడానికి మండపం అయితే స్పెషల్గా కట్టించారు అనమాట. ఇక మేమైతే ఫాస్ట్గా వెళ్తున్నాం, టైం తక్కువ ఉందనేసి, ఎందుకంటే 15 మినిట్స్లో ఇంకా మళ్ళీ అంతా రెడీ చేసుకోవాలి అనేసి ఇక మేమైతే వెళ్ళిపోయినాము. ఇక్కడ వచ్చేసి vratham టికెట్ 800 రూపీస్ అన్నీ ఇస్తారు. ఒక పూలు ఇంకా పండ్లు మాత్రం మనం ఇంటి దగ్గర నుండి తీసుకొని వెళ్ళాలి. A to Z వ్రతంకి ఏం అవసరం అవుతాయో అవన్నీ వాళ్ళే ఇస్తారనమాట. ఇక ఆ టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ పక్కకి ఇంకో కౌంటర్లో ఇస్తే మనకి సామాన్లు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా ఇస్తారు. ఇంకా మనకి ఏమైనా తక్కువైనా కానీ పక్కకు ఒక షాప్ ఉంటుంది, అక్కడనైతే మనం కొనుక్కోవచ్చు. ఇక అట్లా హాల్లోకి అయితే ఎంటర్ అయినాము. ఇక్కడ ఎట్లా అంటే సామూహికంగా వ్రతాలు చేస్తారనమాట. 4 షిఫ్ట్స్లో చేస్తారు. మార్నింగ్ 7:30, 10కి అట్లా, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ అట్లా 4 టైమ్స్ అయితే చేస్తారు. హాల్ లాగానైతే ఇక్కడ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అందరూ రెడీ చేసుకొని కూర్చున్నారు అనమాట. మాకు లేట్ అయింది కాబట్టి మేమైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాము. ఆ కొబ్బరికాయలు అక్కడ కొట్టడానికి ఉండదు అనేసి ఫస్టే మనకి పంచామృతం గిన్నె ఒకటి ఇస్తారు, అందులో కొబ్బరికాయలు అయితే కొట్టుకొని తెచ్చుకోవాలి. సామాన్లు అక్కడ యూజ్ అయ్యే యుటెన్సిల్స్ కూడా వాళ్ళు అక్కడనే ఇస్తారు. లోపల హాల్లో అన్నీ వాళ్ళే కాబట్టి మనము అక్కడ మైక్లో చెప్తూ ఉంటారు. ఆ విధంగానైతే మేము ఇక్కడ రెడీ చేసుకొని vratham అయితే చేసుకుంటున్నాం అన్నమాట.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. దగ్గరికి దేవస్థాన సిబ్బంది వస్తారు. vratham టికెట్లు వాళ్ళకు ఇవ్వండి. vratham టికెట్లు దేవి సర్వమంగళ తయో సంస్మరణ విద్యాబలం మంగళం ఈశ మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే సమేతస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం. ఇప్పుడు మీ మనస్సులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకోండి. మీ మనస్సులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకోండి. పురుషార్థ సిద్ధ్యర్థం ప్రీత్యర్థం షోడశ ఉపచార పూజాం కరిష్యే. దీపాలను గౌరమ్మకు అద్దండి. వాయుపాత్రే ధూపం భావయామి. మంగళం శూర్పకర్ణాయ ఏకదంతాయ మంగళం మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం దర్శయామి. గౌరమ్మ కళ్యాణి మయా సుభగే స్నాను గౌరమ్మ దగ్గర కుమారి మహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా పొట్టు తీసి అడిని పూర్తిగా పొట్టు తీయండి, నైవేద్యంగా చూపించండి. ప్రోక్ష్య ప్రతిష్య సాగరవాసన బ్రహ్మణే నమః. కల్పోక్త కదలి ఫల మధుర మళ్ళీ పుష్పముతో నీళ్లు చల్లండి స్వామివారికి. మధ్య మధ్య పాదే ఉత్తర హస్తో పాదో ప్రక్షాళనోపశాంతయే. ఏకదా పౌరాణికం ఖలు చేశారు. లీలావతి తన భర్తతో ఇలా అంటుంది, నాథ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి vratham చేస్తాము అని మొక్కుకున్నాను కదా, మరి స్వామి అనుగ్రహంతో మనకు పాప పుట్టింది కనుక vratham చేద్దాము అని గుర్తు చేసింది భార్య లీలావతి. అప్పుడు ఈ షావుకారి అంటున్నాడు, అమ్మాయి పుట్టింది ఇప్పుడే కదా, నాకు ఇప్పుడు vratham చేసే తీరిక లేదు, ఇప్పుడు నేను vratham చేయలేను, అమ్మాయి పెరిగి కంటే అందరూ స్వామివారు దయతలచి మళ్ళీ షావుకారికి ధనం వరమిచ్చి అదృశ్యమైపోయారు స్వామివారు.
హాయ్ గైస్ అను. హాయ్ గాయ్స్ అను.
ఇద్దరు షావుకారులు మళ్ళీ పుష్పముతో నీళ్లు చల్లండి. మధ్య మధ్య
అడుండు అమ్మ వాళ్ళు ఏం చేస్తారు చూడు.
ఆచమనీయం సమర్పయామి. అందరూ లేచి నిలబడండి. అందరూ నెమ్మదిగా లేవండి. నెయ్యి దీపాయ మంగళం దర్శయామి. స్వామికి హారతి అద్దండి. పుష్పంతో హారతి చుట్టూ నీళ్లు నింపండి. స్వామి భగవానికి.
హాల్లో ఉన్న భక్తులు తొందరగా బయటకు వెళ్ళాలి. హాల్లో ఎవరు కూడా వెయిటింగ్ చేయకూడదు. హాల్లో ఉన్న భక్తులు తొందరగా బయటకు వెళ్ళాలి. వెనకాల వాళ్ళు దయచేసి తొందరగా బయటకు వెళ్ళాలి.
తీసుకోమ్మా ప్రసాదం.
నిలబడిన భక్తులు దయచేసి తొందరగా బయటకు వెళ్ళాలమ్మా. ఓడిబియ్యాలు పోసుకునే భక్తులు బయట వెయిటింగ్ హాల్లో ఓడిబియ్యాలు పోసుకోవాలి. ఈ హాల్లో ఎవరు కూడా ఓడిబియ్యాలు పోసుకోరు. నడవాలి బయటికి అందరూ. తదుపరి బ్యాచ్కి సమయం కావస్తుంది. మీలాంటి భక్తులు బయట ఎంతో మంది వేచి చూస్తున్నారు.
రైట్ హ్యాండ్ తీసుకో, రైట్ హ్యాండ్.
చేంజ్ చేంజ్ అంటే
వద్దు వద్దు వద్దు.
బనానా. బనానా.
వద్దు వద్దు, వాడు అప్పుడే లేదు. ఏ ఈశాన్ పో అటు.
మాకు vratham అయితే చాలా బాగా జరిగింది. మార్నింగ్ వెళ్ళడం బెటర్ అయింది, ఎందుకంటే కొంచెం పబ్లిక్ తక్కువ ఉండే, పూజ కూడా నిమ్మలంగా అయింది. ఎక్కువ మంది ఉంటే కొంచెము రష్ ఎక్కువ అనిపించి మనకి వెయిటింగ్ టైము అదంతా ఎక్కువ అనిపిస్తుంది. ఇక మేమైతే కింద పార్కింగ్కి అయితే 50 రూపీస్ పే చేసినాం కార్కి. మళ్ళీ పైనకి కూడా కార్ తీసుకొని వెళ్తున్నాము. పైన పార్కింగ్కి అయితే 500 రూపీస్ అంట. నార్మల్గానైతే ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి కొండ మీదకి. కాకపోతే ఇక మాకు మా అల్లుడు ఉన్నాడు కాబట్టి ఇక మేమైతే కార్లోనే వెళ్దామని ఫిక్స్ అయిపోయినాము. ఇక పైకి వెళ్ళేసరికి అయితే మాకు 9:30 అయిందనమాట. ఇక మాకు గుడి లోపలికి ఇప్పుడు ఎవరికైనా కానీ మొబైల్స్ అట్లా అవైలబుల్ ఉండయి. ఇక మేమైతే కొండపైకి వెళ్ళిన తర్వాత మొబైల్స్ అవన్నీ లోపలనే పెట్టుకున్నాము. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందనమాట. తొందరనే అయిపోయింది. ఒక 30 minutes to 45 minutes మధ్యలో మాకైతే దర్శనం బాగా జరిగింది, మంచిగా అయింది. ఇక మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చి మళ్ళీ మొబైల్ కౌంటర్స్ అయితే ఎంట్రన్స్లో ఉంటాయి. ఇక మళ్ళీ బయటికి వచ్చి మొబైల్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళినాం అనమాట. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళినందుకు కొన్ని ఫొటోస్ అన్నా దిగాలి కదా, అందుకని ఇక నేనైతే కొన్ని ఫొటోస్ లాస్ట్లోనైతే యాడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపిస్తుందని నేను అనుకుంటున్నా. ఇక దర్శనం అయిన తర్వాతనైతే ఎక్కడ దిగుతుంటే ఎగ్జిట్లో లడ్డు ప్రసాదాలు అయితే ఉంటుంది. లడ్డు పులిహోర, పులిహోర 20 రూపీస్, లడ్డు ఒకటి 30 రూపీస్ అట్లా ఉంటుంది. ఇక మేమైతే ప్రసాదాలు తీసుకున్నాము. ఇంకా కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లోనే శివాలయం ఉంటుంది. శివాలయం మేము వెళ్ళే టైంకి అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. ఇక మేమైతే లోపలికి వెళ్ళలేదు.
ఎవరిచ్చి ఇషాన్?
వీడే పోయి అడిగిండా?
వాళ్ళే పిలిచి ఇచ్చారు.
మామ ఎన్ని లడ్డూలు కొనమన్నాడు తెలుసా? 13 కొనమన్నాడు.
ఎందుకు?
అత్తయ్య.
ఐదు ఐదు.
అత్తయ్య, మరి మనం కిచిడి తెచ్చిన మధ్యలో ఎక్కడ ఆపుకొని తిందాం అత్తయ్య.
ప్రసాదాలు పులిహోర తిన్నామన్నమాట. పులిహోర తిన్న తర్వాత మళ్ళీ పైకి వచ్చినాము. ఇది పైన అనమాట, చాలా బాగుండే. ఇక మేము మార్నింగ్ వచ్చిన తర్వాత ఇప్పటికీ చాలామంది పబ్లిక్ అయిపోయినారు. ఇక ఫుల్ ఎండ కూడా వచ్చిందనమాట. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. కాకపోతే ఆ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అవన్నీ లైన్స్ కట్టాలి ఫ్రీ దర్శనానికి అయితే. మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళినాము. అవి కాకుండా 150 రూపీస్ టికెట్ లేకుంటే 300 రూపీస్ బ్రేక్ దర్శనం అనేసి కూడా ఉన్నాయి. ఇక అట్లా మనము వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి గుడి అనమాట. అక్కడ గోల్డ్ కలర్ శిఖరం కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మెయిన్ దేవుడున్న గర్భగుడి అనమాట. ఇక మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ అట్లా దిగి ఇక మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోదాం అన్నట్టు ఇక వెళ్తున్నాం అనమాట. ఇంకా మనం దిగుతుంటేనే ఫుల్ మనకు షాపింగ్కి అయినా తినడానికైనా అన్నీ దొరుకుతాయి మనకు అక్కడ. రేట్స్ కూడా తక్కువనే ఉంటాయి. ఇక మేము మా ఈశాన్కి ఏమన్నా బొమ్మలు తీసుకుందాం అన్నట్టు ఇక మేమైతే కిందికి వెళ్తా ఉన్నాము. ఇక మాకు కూడా వాడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటాం కదా, ఇక అందుకనే వాడు ఏదంటే అది కొనిస్తూనే ఉంటాము. ఇక అట్లా మేము షాపింగ్ అయితే ఎక్కువ ఏం చేయలేదు, వాడికి 2 బొమ్మలు తీసుకున్నాము అంతే. ఇక అట్లా మేమైతే ఇక దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం.
ఏం కావాలి?
సెట్ అవుతారంట.
ఓ లోపల
అంజలి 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 ఏం తెచ్చుకుంటుండో చూడు.
ఎక్కడ ఉన్నాయి కదా, అటు పోతాను.
ఏం కావాలి షాన్?
ఎప్పుడు ఇవేనా?
ఏ వేరే తీసుకో.
ఇవ్వాలి ఇది.
అంబులెన్స్ అన్నాడు, అదైనా డొక్కు డొక్కు.
ఏ కదా, ఎందుకు అయ్యా ఈడ?
ట్రైన్ ఇది బాగుందన్న. ఇగో
అంబులెన్స్ కొనుక్కో.
అన్న, ఇగో ఇగో ఇది బాగున్నది చూడు,
చిన్న పోలీస్ కారు ఉందా?
ఇది బాగున్నట్టుంది.
వద్దులే, నా కారు నాకు నోలి కదా.
ఇది వద్దా ఈశాన్? ఇది
మేడం ఏదండి?
ఇది తీయండి.
ఇది 350 మేడం.
వద్దు, ఇది వద్దండి. వద్దు. చెప్పు, ఏం కావాలి? అవన్నీ చిన్నప్పుడే కానీ చేతిలో పట్టుకుంటాను ప్లేస్ లేకుండా. అది చూడు శివ, చూడు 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 చూడు. అది ఊడిపోయిందా? ఊడిపోయింది అది, వద్దు. ఇంకా చాలు పైసాను. ఇంకా
అయ్యో.
ఎంతకి ఇస్తారు అంకుల్?
మేడం, 200, 150, 350.
ఎంత?
ఇది పర్మనెంటా ప్రసాద్?
కూల్ ఏమున్నాయి? కూల్ తక్కువ ఉంది. అట్లా కాదా? థమ్స్అప్ ఉంటే కూల్ ఉంటే ఇవ్వండి. నా డాడీ.
ఏంది అది?
ఇక్కడ వ్యూ వచ్చేసి అయితే ఎంట్రన్స్లోనే మనము కొండ పైన ఉంటాం కదా, కొండ కింద వ్యూ అన్నమాట. చాలా అంటే చాలా బాగుండే. ఇక అట్లా మేమైతే ఇక దర్శనం కంప్లీట్ చేసుకొని కొద్దిసేపు అట్లా వ్యూ చూసి మేమైతే రిటర్న్ ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళినాము. అది నెక్స్ట్ వీడియోలో పెడతా. Okay bye.